భగవంతుని మీద భక్తి ఉంటే సంతోషంగా జీవించగలరు అని తెలియజేసే ఒక కథ, మఠాధిపతిగా మారిన పాలేరుని కథ. అనగనగా ఒక గ్రామంలో ఒక జమీందారు నివసించేవాడు. ఆయన కుటుంబంలో ఎవరూ బ్రతికి లేరు. ఆయన ఒంటరిగా ఉండేవాడు. జమీందారు వద్ద ఒక పాలేరు కుర్రాడు ఉండేవాడు. అతనికి కూడా ఎవరూ లేరు. అతను పశువులను మేపేవాడు. ప్రతిరోజు ఉదయాన్నే పశువులకు మేతకు తీసుకువెళ్ళి మధ్యాహ్నం దాకా వాటిని బాగా మేపి తీసుకువచ్చేవాడు. జమీందారు గారి వంట మనిషి అతనికి అన్నం పెట్టేది. ఇది వారికి నిత్యకృత్యం. ఒకరోజు ఆ కుర్రోడు పశువులను బాగా మేపి మధ్యాహ్నం అవుతుండగా తిరిగి వచ్చాడు. ఆ రోజు చాలా ఎండగా ఉంది. ఆకలితో నకనకలాడుతున్నాడు. రోజులాగానే భోజనం చేయడానికి సిద్ధంగా కూర్చున్నాడు. వంట మనిషి ఎప్పటిలాగానే అతనికి చద్ది అన్నం పెట్టింది. అతడు కొంచెం మజ్జిగ కానీ జావ కానీ పొయ్యమన్నాడు. దానికి ఆ వంట మనిషి, నీకోసం నేను జావ కాచాలా, తింటే తిను లేకపోతే పో అని విసుక్కుంది. వంట మనిషి మాటలతో ఆ బాలుడి హృదయం గాయపడింది. తిరిగి తిరిగి అలసిపోయి ఆకలితో అన్నం పెట్టమని వస్తే నన్ను విసుక్కుంటుందా అని బాధపడి అన్నం తినకుండానే వెళ్ళిపోయాడు. అలా నడుస్తూ నడుస్తూ దగ్గరలోని పట్టణానికి వెళ్ళాడు. ఆ నగరంలో ఒక సాధువుల మఠం ఉంది. ఆ మఠంలోని సాధువులు ఆ కుర్రాడిని చేరదీసి అన్నం పెట్టి ఏ ఊరు నుంచి వచ్చావని అడిగారు. అతడు తాను అనాథనని, తనకు ఎవరూ లేరని బదులిచ్చాడు. సాధువులు నువ్వు కూడా సాధువులాగా మారిపోయి ఇక్కడే ఉండిపో అన్నారు. ఆ బాలుడు అలానే సాధువుగా మారిపోయి మఠం ఆశ్రయాన్ని పొందాడు. విద్యాభ్యాసం కోసం కాశీకి వెళ్ళాడు. అక్కడ బాగా చదువుకొని గొప్ప పండితుడయ్యాడు. కొంతకాలానికి అతడే ఆ మఠానికి అధిపతి అయ్యాడు. కొన్ని రోజులకు అతని స్వగ్రామానికి రమ్మని అతనికి ఆహ్వానం లభించింది. మఠాధిపతి కావడంతో తన పరివారాన్ని తీసుకొని అతడు గ్రామానికి బయలుదేరాడు. పూర్వం అతడు పాలేరుగా పనిచేసిన జమీందారు అప్పటికి బాగా వృద్ధుడయ్యాడు. ఆయనే ఈ కొత్త మఠాధిపతికి ఆతిథ్యం ఇచ్చాడు. సన్యాసి పూర్వాశ్రమంలో తన యజమానిని గుర్తుపట్టాడు. కానీ వృద్ధుడైన జమీందారు తన వద్ద పనిచేసే బాలుడే ఈ మఠాధిపతిగా మారాడని గుర్తుపట్టలేకపోయాడు. జమీందారింటిలో మఠాధిపతికి అతని పరివారానికి భోజనాలు ఏర్పాటు చేశారు. సాధువులందరూ భగవద్గీత లేని 15వ అధ్యాయాన్ని పురుషోత్తమ ప్రాప్తి యోగము పారాయణం చేసి భోజనానికి ఉద్యుక్తులయ్యారు. మఠాధిపతి ఎదుట రకరకాల భోజన పదార్థాలు అమర్చబడి ఉన్నాయి. ఇంతలో జమీందారు సాధువును సమీపించి, స్వామి, నా స్వహస్తాలతో మీకు వడ్డించనివ్వండి. నా మీద దయ ఉంచి నా చేతులతో ఇస్తున్న ఈ మిఠాయిని స్వీకరించండి అని ప్రార్థించసాగాడు. ఇదంతా చూసి ఆ సాధువుకు నవ్వు వచ్చింది. అతడు చిరునవ్వు నవ్వసాగాడు. జమీందారు వినయంగా, స్వామి, మీరెందుకు నవ్వుతున్నారు అని అడిగాడు. సాధువు చిరునవ్వుతో, ఏమీ లేదు, ఏదో పాత సంగతి జ్ఞాపకం వచ్చి నవ్వు వచ్చింది అన్నాడు. జమీందారు ఆ సంగతి ఏమిటో చెప్పమని అడిగాడు. సాధువు తోటి సన్యాసులతో, అందరూ ఒక్కసారి ఆగండి, ఈ జమీందారు గారు నేను ఎందుకు నవ్వుతున్నానో అడుగుతున్నారు, నేను ఆయనకు సమాధానం చెప్తున్నాను అని జమీందారును ఇలా అడిగాడు. మీ ఇంటిలో చాలా కాలం క్రితం ఒక పాలేరు పనిచేవాడు ఉండేవాడు కదా, అతడు ఏమయ్యాడు? ఆ పిల్లవాడు పశువులను మేపేవాడు. ఎప్పుడో ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళాడో, ఎప్పుడు ఎక్కడ ఉన్నాడో, ఇప్పుడు ఎక్కడ ఉన్నాడో తెలియదు అన్నాడు జమీందారు. ఆ కుర్రవాడిని నేనే. ఆ రోజు కోపంతో ఇల్లు విడిచిపెట్టి వెళ్ళిపోయాను. తిన్నగా పట్టణంలోని సాధువుల మఠానికి వెళ్ళాను. వారు నన్ను ఆదరించి ఆశ్రయం ఇచ్చారు. అక్కడి నుండి కాశీకి వెళ్ళాను. అక్కడ చదువుకొని తిరిగి వచ్చి మఠాధిపతినయ్యాను. ఇదే ఆ ఇల్లు, అదే మీరు, అదే నేను. ఆ రోజు ఆకలితో అల్లాడుతుంటే గుక్కెడు గంజిపోయడానికి మీ వంట మనిషి నిరాకరించింది. ఈరోజు మీరు మీ స్వహస్తాలతో వడ్డిస్తానని నన్ను ప్రాధేయపడుతున్నారు. ఇదంతా చూసి నాకు నవ్వు వచ్చింది. సాధువుల ఆశ్రయం దొరకగానే గంజి నీళ్లు కూడా దొరకని వాడికి రాజభోగాలు లభిస్తున్నాయి. భగవంతుణ్ణి శరణు పొందినవాడు సన్యాసులకు సైతం ఆదరణీయుడవుతాడు. లక్షాధికారో కోటీశ్వరుడు అవ్వడం కంటే భగవంతుడైన శ్రీహరికి శరణు జొచ్చి ఆయన భక్తుడైన వాడే సంతోషంగా జీవించగలడు. ఇలాంటి అవకాశం కేవలం మానవుడిగా జన్మించిన వారికి మాత్రమే లభిస్తుంది అని చెప్పి భుజించడం మొదలుపెట్టాడు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.